কেন নিপও আইকাউড ব্রেড అందరికీ నమస్కారం ఈరోజు మాకు సైకిల్ మాకు రాబడినటువంటి సమాచారం మేరకు పేకాట నిర్వహిస్తున్నారని చెప్పి తెలిసినందున ఎస్పీ కర్నూల్ గారి ఆదేశాల మేరకు పెద్దపూంపల్లి పొలిమేరలో ఉన్నటువంటి అవుట్స్కర్ట్స్లో ఈరోజు రైడ్ చేయడం జరిగింది ఈ యొక్క రైడ్ చేసిన దాని విషయంలో మనకు పదహైదు మంది పేకాట ఆడుతున్నటువంటి వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది సో వారి వద్ద నుంచి మనము ఆరు మోటార్ సైకిళ్ళు ఏడు మొబైల్ ఫోన్సు మరియు క్యాష్ యాభై రెండు వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా వాళ్ళందరూ బాహరాడడానికి ఉపయోగించినటువంటి యాభై రెండు పేక కూడా మేము స్వాధీనంలోకి తీసుకోవడం జరిగింది ఇందు మూలంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే కుసి మండల పరిధిలో ఎటువంటి అసాంఘిక చర్యలు జరుగుతున్నప్పటికీ పోలీస్ తరఫున మేము గట్టిగా చర్యలు తీసుకుంటాము అదేవిధంగా ప్రజలు కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించి పేకాట మట్కా కర్ణాటక లిక్కర్ ఇతరత్రా ఎటువంటి అసాఘిక కార్యక్రమాలు ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా మాకు సమాచారం అందిస్తే ఖచ్చితంగా వారి యొక్క వివరాలు మేము గోప్యంగా ఉంచి వారి మీద ఎవరైతే ఈ నిర్వహిస్తున్నారో వాళ్ళ మీద ఎటువంటి తారతమ్య భేదం లేకుండా వాళ్ళ మీద గట్టి చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను కాబట్టి దయచేసి మండల ప్రజలందరూ కూడా ఎస్ఏ గారికి కానీ మాకు గాను ఖచ్చితంగా ఈ యొక్క అసంఘిక కార్యక్రమాల పట్ల మాకు తెలియపరిచి మాకు సహకరించవలసింది అదేవిధంగా ఈ యొక్క మండలంలో శాంతి భద్రతలు పర్వేక్షించేదానికి మీరందరూ కూడా సహకారం అందించాలని చెప్పి కోరుకుంటాను मंजिला इंस्पेक्टर खुशगी सर्किल